ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా న్యాయవాది, సామాజికవేత్త ఈర్ల వెంకటరమణయ్య సోమవారం నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండు కూడలి నందు ఉన్న అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసము ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి తమ ప్రాణాన్ని బలిదానం చేసిన గొప్ప త్యాగమూర్తి శ్రీ పొట్టి శ్రీరాములన్నారు. నేటి యువత ఆ మహనీయుడిని స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఆశయాలను కొనసాగించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మికవేత్త పెంచలయ్య మరియు కొండలరావు, హేమంత్, ఆర్టిస్టు వెంకటరమణ, ఈశ్వర్, శివ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఇర్లా వెంకటరమణయ్య, ఎంఏ ఎల్ఎల్బి, న్యాయవాది, సామాజికవేత్త. ఈరోజు నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండు కూడలి నందు ఉన్న మన పొట్టి శ్రీరాములు వారు వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుడికి నివాళులర్పించడం జరిగింది. ఈరోజు ఆంధ్ర ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ప్రత్యేకంగా రాష్ట్రం కావాలని, రాష్ట్రం కోసం ప్రాణ త్యాగాలు అర్పించి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం తన ప్రాణాన్ని బలిదానం చేసుకున్నటువంటి గొప్ప త్యాగమూర్తి. ఆయన వర్ధంతి సందర్భంగా 1952 అక్టోబర్లో ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి 58 రోజుల పాటు ఆయన ఈ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్రం కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి ఈ రోజు ఆయన ప్రాణాలు త్యాగం చేయడం జరిగిన రోజున సందర్భంగా ఈరోజు ఘనంగా ఆయనకు నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆశయాలను నేటి యువతరం ఆదర్శప్రాయంగా తీసుకొని ఆయన అడుగు జాడల్లో నడుచుకొని ఈ పోరాట స్ఫూర్తి పటిమ ఒక దృఢ సంకల్పంతో ఏదైతే ఆయన దీక్షను ప్రారంభించి మన హక్కుల కోసం, మన స్వేచ్ఛగా మనకి భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం త్యాగం చేసినటువంటి త్యాగధనుడు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు. మన జిల్లా వాసిగా అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఆయన విగ్రహాలను ఏర్పాటు చేసి ఆయనకు నివాళులర్పించే విధంగా మనం అందరం కూడా పాటుపడాలి. ఆయన ఆలోచన శక్తి, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈరోజు నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండు ప్రాంగణంలో ఉన్నటువంటి, కూడలిలో ఉన్నటువంటి ఆయన విగ్రహానికి ఘనంగా ఈరోజు ఆధ్యాత్మికవేత్త మన విశ్రాంతి ఉద్యోగి పెంచలయ్య గారు మరియు అమరిశెట్టి కొండలరావు గారు మరియు ఆర్టిస్ట్ గారు, ప్రముఖ ఆర్టిస్ట్ వెంకటరమణ గారు మరియు హేమంత్ మరియు ఈశ్వరం శివ గారితో కలిసి ఆ మహనీయుడు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇదే విధంగా ఆయన స్ఫూర్తి పటిమతో ఈ జిల్లాలో మరిన్ని కార్యక్రమాలను చేస్తాము, చైతన్యం చేసుకొచ్చి ప్రజల ద్వారా ప్రజల్లో మార్పును తీసుకొస్తాము. ఆ మహనీయుడికి మరొక్కసారి జోహార్లు తెలియజేసుకుంటూ నివాళులర్పిస్తూ జోహార్ అమర్.